ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు అడుగులు వేస్తున్నారా? అందులో భాగంగానే యూనివర్సల్ హెల్త్ స్కీమ్ని ఆయన ప్రవేశపెట్టబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే Universal Health Scheme ద్వారా ఎటువంటి ప్రయోజనాలను పొందేటువంటి అవకాశం ఉందనే దాని మీద మనం పూర్తి స్థాయిలో చర్చిద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఆరోగ్యాన్ని చేరువ చేయాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ స్కీమ్ని ఆయన ప్రవేశపెట్టబోతున్నారు. దీని ద్వారా ఏ ఏ ప్రయోజనాలు చేకూరేటువంటి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అంటే ఏం చెప్తారు సార్?
నాకు అను ఉన్నటువంటి సీనియారిటీ జర్నలిజంలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో ఒక అత్యంత అద్భుతమైనటువంటి ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంది ఏంటన్నా ఉంది అని అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి ప్రోగ్రామ్ యూనివర్స్ యూనివర్సల్ హెల్త్ అని చెప్పి ప్రోగ్రామ్ తీసుకున్నారు ఆయన. అంటే అందరికీ ఆరోగ్యం. ఇప్పటివరకు ఏంది, రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఆరోగ్యం. ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి.
అవును,
ఆరోగ్యశ్రీ కార్డులు దానికి లిమిటేషన్స్ ఉన్నాయి కొన్ని. ఆ లిమిటేషన్స్ ప్రకారమే ఈ మొత్తం జరుగుతుంది. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అన్ని కుటుంబాలకి ఐదు కోట్ల మంది జనానికి మొత్తానికి అందరికీ వైద్యం ఎటువంటిది యూనివర్సల్ హెల్త్. దీన్ని ntr aarogyasri పథకం ఉంది, దాని కింద అలాగే ఆయుష్మాన్ ayushman bhava అంటే కేంద్ర ప్రభుత్వం ఉంది, అలాగే ఎన్టీఆర్
ఆయుష్మాన్ భారత్, ntr aarogyasri,
ntr aarogyasri ఈ రెండింటిని క్లబ్ చేసి యూనివర్సల్ హెల్త్ హెల్త్ కింద పెట్టేసి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు ఈ ఈ హెల్త్కి సంబంధించి ఏదైనా సరే చికిత్స చేసుకునే దానికి ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పి కుటుంబానికి ఇరవై కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చొప్పున ఇచ్చారు. మరి ఇంతకన్నా అద్భుతమైనటువంటి scheme ఇప్పటివరకు మనం చూసామా? ఆరోగ్యశ్రీ చూసాం, అది వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి. కానీ మధ్యతరగతి పరిస్థితి ఏంటి? ఇప్పుడు జనరల్గా మధ్యతరగతి నలిగిపోతుంది ఎక్కడ? విద్య, వైద్యం వీటికే కదా. విద్య చెప్పించాలంటే పిల్లలకి ఖర్చు అవుతుంది. అలా అని చెప్పేసి చదువు చెప్పకుండా చదువు చెప్పించకుండా ఉండలేరు మధ్యతరగతి. అటు కుబేర్లు చెప్పించగలరు ఈజీగా, లక్షల లక్షల ఫీజులు కట్టి చెప్పించగలరు. కానీ మధ్యతరగతి వాళ్ళు చెప్పించలేరు కదా. కానీ చెప్పించేటువంటి ఉన్న ఆస్తులు లేకపోతే ఇంకోటి ఇంకోటి అమ్ముకొని చదివించేటువంటి పరిస్థితి, దాంతో అప్పులు పాలైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా హెల్త్ హాస్పిటల్లో పడితే, హెల్త్కి సంబంధించి హాస్పిటల్లో పడితే కుబేర్లకు డబ్బు ఉన్న వాళ్ళకి ఒకే డబ్బు ఉంది కాబట్టి పెట్టుకుంటారు.
సార్
రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, పేదలకు ఎలాగో ఆరోగ్యశ్రీ ఉంది. మరి మధ్యతరగతి పరిస్థితి ఏంటి?
ఒక్కసారి మధ్యతరగతి కుటుంబం హాస్పిటలైజ్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి, ఇది గమనించారు చంద్రబాబు నాయుడు గారు క్షేత్రస్థాయిలో. గమనించి అసలు మనం అందరికీ ఆరోగ్యం ఇద్దాం, వైట్ రేషన్ కార్డుతో ఏం సంబంధం, అందరికీ ఆరోగ్యం ఇద్దాం అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకొని యూనివర్సల్ హెల్త్ అనే దాన్ని ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి కొన్ని క్రైటీరియాస్ పెట్టారు. కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు వర్త్ ఉండేటువంటి scheme ఇది.
ఆరోగ్యపరంగా కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల పాటు లబ్ధి చేకూరేలా.
లబ్ధి అంటే I mean hospitalise అయితే పే చేస్తారు, గవర్నమెంట్ పే చేస్తుంది. ఆ బీమా ఏదో ఆ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి బీమా డబ్బులు క్లెయిమ్ ఏదైతే గవర్నమెంట్ చేస్తుంది. సో గవర్నమెంట్ క్లెయిమ్ చేస్తుంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఈ బీమా సొమ్ము హాస్పిటల్స్కి ఇప్పిస్తారు. అలాగే దాదాపు మూడు వేల రెండు వందల అరవై ఏడు వ్యాధులకు సంబంధించినటువంటి వాటిని నిర్ధారించారు. ఇంకా అంతకన్నా ఏముంటాయి జనాలకు వచ్చాయి? మూడు వేల ఆరు వందల డెబ్బయో ఎంతో ఉన్నాయి. మూడు వేలకు పైగా అనుకో, మూడు వేల మూడు వందలకు దా సుమారుగా ఉన్నాయి. మూడు వేల మూడు వందల జబ్బులకి ఈ scheme ని వర్తింపజేస్తున్నారు. ఇంకా అంతకన్నా ఈ మూడు వేల మూడు వందలు కాకుండా ఇంకా ఏమన్నా వస్తాయా? వచ్చే అవకాశం లేదు కదా, వీటిలోనే ఉంటాయి ఏ ఒకటి. సో ఆ ఆ వ్యాధులకు అన్నిటికీ కూడా ఈ scheme వర్తించేలాగా నిర్ణయం తీసుకున్నారు. అద్భుతమైనటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనం చూస్తూ ఉంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం పరిపాలన పరిపాలన చూస్తుంటే కనుక తొంభై ఐదు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నారు కదా, అప్పటి పరిపాలనకు అలాగే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పరిపాలనకు ఇప్పుడు పరిపాలనకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది.
క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది.
క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇవాళ అందరికీ నీకు ఆరోగ్యం ఫ్రీ అండి, ఉచితం ఉచిత ఆరోగ్యం అని అంటే ఏంటి? అమెరికా లాంటి దేశాలు కూడా జనరల్గా అక్కడ health insurance ఉంటుంది అమెరికాలో, బట్ ఇక్కడ ఉచితం కదా.
అవును.
ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు కుటుంబానికి ఇస్తున్నారంటే భరోసా ఎలక్షన్లో చెప్పారు కదా చంద్రన్న భరోసా అని.
భరోసా
సో భరోసా ఇస్తున్నారు. ఇది నిజంగా ఒకవేళ రాజకీయంగా ఆయన ఆయన గురించి ఆయన మీద నచ్చకపోయినప్పటికీ, రాజకీయంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ ఆయన ఆయన్ని, బట్ ఈ scheme విషయంలో మాత్రం వ్యతిరేకించడానికి లేదు. అయితే ఒకవేళ వ్యతిరేకించాల్సి వస్తే ఎక్కడ వ్యతిరేకించాలి అని అంటే, అసలు ఇదేదో ఈ క్లెయిమ్ కట్టి ప్రైవేటు ఆసుపత్రులకి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చే బదులు అదేదో ప్రభుత్వ ఆసుపత్రులనే బాగు చేయించేసి ప్రభుత్వ ఆసుపత్రులనే ఉచితంగా వైద్యం ఇప్పించచ్చు కదా అని చెప్పి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ప్ర ప్రభుత్వ ఆర్గనైజేషన్స్ నడవలేనటువంటి పరిస్థితి. అదే ప్రభుత్వ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అద్భుతంగా నడుస్తున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సర్జన్స్ ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు, సీనియర్స్ ఉంటారు. అలాగే ప్రైవేట్ హాస్పిటల్లో మామూలుగా చదువుకున్నట్టు అక్కడ ఎక్స్పర్ట్స్ ఉంటారు. కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చినంత రోగులు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు రావట్లేదు?
ఫెసిలిటీస్
ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ లేకపోవటం ఒకటి. రెండు, కమిట్మెంట్. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే అర్ధరాత్రి డాక్టర్ లేచి వస్తాడు. నీకు ప్రభుత్వ ఆసుపత్రికి పోతే అర్ధరాత్రి డాక్టర్ వస్తాడా? పట్టించుకుంటారు అసలు?
ఓకే.
అతని జీతం ఏదో అతనికి వస్తుంది. ఇది కాకుండా పక్కన ఏదో ప్రైవేటు హాస్పిటల్లో ఆయనే చూస్తుంటాడు. ఇవన్నీ మన నగ్న సత్యాలు కదా. మరి ప్రైవేట్ హాస్పిటల్ తోటి ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రులు పోటీ పడాలంటే ఎక్కడ పోటీ పడతాయి? ఇప్పుడు ఏ సెక్టర్ అనేది తీసుకో, పబ్లిక్ సెక్టర్ ఏదైనా తీసుకో. ఇప్పుడు మనం టీవీ ఛానల్స్ తీసుకుందాం.
సార్.
ప్రభుత్వ సెక్టార్లో ఉన్నటువంటి, పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, ప్రభుత్వ ఛానల్స్, ప్రైవేట్ ఛానల్స్ ఉన్నాయి కదా. మన ప్రొడక్షన్ కాస్ట్ ఎంత అవుతుంది, వాళ్ళకి ఎంత అవుతుంది ప్రొడక్షన్ ఖర్చు? అలాగే ఏ సెక్టార్ అయినా తీసుకో, ఎనీ సెక్టార్ ఏదైనా తీసుకో. ఇప్పుడు ఎయిర్టెల్ ఇది మనకి బిఎస్ఎన్ఎల్ ఎప్పటి నుంచి ఉంటుంది? మరి బిఎస్ఎన్ఎల్ ఎన్ని సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది? ఐడియాకి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది? లేకపోతే జియోకి ఎంత చరిత్ర ఉంది?
సార్.
లేదంటే ఎయిర్టెల్కి ఎంత చరిత్ర ఉంది? మరి ఎందుకు క్రాస్ అయిపోయింది దాన్ని? తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీలు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు లాభాలు ఆర్జిస్తున్నాయి. మరి ఎల్ఐసి ఎందుకు ఆర్జించట్లా? నువ్వు ఏ సెక్టర్ అయినా తీసుకో, దాదాపు నలభై యాభై సెక్టర్లు ఉన్నాయి పబ్లిక్ సెక్టర్ కంపెనీ.
అవును.
మరి పబ్లిక్ సెక్టర్ ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆర్టీసీనే తీసుకుందాం. ఆర్టీసీని తీసుకుని కానీ కనీసం ఆర్టీసీ బెస్ట్ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే. ప్రైవేట్ ఆపరేటర్స్ మరి లాభాలు పొందుతున్నారు, ఆర్టీసీ నష్టాల్లో ఉంటుంది ఎప్పుడు. ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ప్రైవే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, బ్రహ్మాండంగా పర్సంటేజ్ ఉంటుంది, వాళ్ళే టాప్ ర్యాంకర్స్ ఉంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కాలేజీలు ఎందుకు రిజల్ట్ రాదు? మరి వీళ్ళకన్నా క్వాలిఫైడే కదా వాళ్ళు, మళ్ళా మరి ఎందుకు రాదు? దీనికి పచ్చి నిజం అని చెప్పాలంటే కొంతమంది బాధపడచ్చు, కానీ గవర్నమెంట్ హాస్పిటల్తో ఉండే డాక్టర్లు ఎవరు? ఎంబీబీఎస్ని ఎనిమిది సంవ ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉంటారు ఆడ.
ఓకే.
నాలుగు సంవత్సరాలు ఎంబీబీఎస్ని ఏడెనిమిది సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉంటారు ఆడ ఎక్కువ మంది, అందరు కాదు కానీ ఎక్కువ మంది. పీజీని ఒక పది సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఇలాంటి పరిస్థితి ఉంది అన్ని సెక్టార్లో. అందుకని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ విమర్శించాలనుకుంటే విమర్శించవచ్చు ఈ విధంగా, కానీ అది సాధ్యం కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై ఐదు లక్షల రూపాయలు కుటుంబానికి ఇచ్చి యూనివర్సల్ హెల్త్ కింద చేసేసి ఆ ప్రీమియం ఏదో గవర్నమెంట్ కట్టేసి వీళ్ళకి హెల్త్ ఇప్పించాలి అని చెప్పి ఆయన టార్గెట్ ఏంటి? రెండు వేల నలభై ఏడు target vision twenty twenty nine twenty twenty forty seven.
Healthy wealthy happy Andhra Pradesh, ఇది ఆయన చెప్తుంది. Healthy wealthy happy Andhra Pradesh. Healthy Andhra Pradesh కావాలంటే ఆరోగ్యం ఉండాలి, అందుకే ఇది పెట్టారు, యూనివర్సల్ హెల్త్ పెట్టారు.
ఓకే.
హెల్దీ ఆంధ్రప్రదేశ్ అంటే ఆర్థికంగా బాగుండాలి. ఆయన టార్గెట్ తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు అందరికీ రావాలనేది ఏడాదికి. ఆ దిశగా ఇప్పుడు అడుగులు వేస్తున్నారు, ఆడిట్ చేస్తున్నారు, ఇప్పుడు మొత్తం స్కిల్ ఆడిట్ చేస్తున్నారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఇంట్లో ఒక ఇండస్ట్రియలిస్టులు ఉండాలి, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్ ఉండాలి అని చెప్తున్నాడు ఆయన. సో ఆ దిశగా తీసుకెళ్తున్నారు ఆర్థికంగా బలోపేతం కావడానికి. ఇక హ్యాపీ ఆంధ్రప్రదేశ్, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అంటే హ్యాపీగా ఉండటానికి ఏమేమి కావాలో, పార్కులు కావాలా లేకపోతే ఇతరత్ర ఎంటర్టైన్మెంట్కి ఏం కావాలో అవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. So healthy wealthy happy Andhra Pradesh, ఇది ఆయన టార్గెట్. దాంట్లో భాగంగా హెల్దీ ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి ప్యాకేజీ, ఒక అద్భుతమైనటువంటి ఒక scheme ను మాత్రం ఆయన రూపొందించారని చెప్పి చెప్పచ్చు.
Okay.
ఇది ఒక ఆరోగ్యశ్రీని ఒక ఆయుష్మాన్ భవన్ని కలిపినా కానీ ఇంత మంచి scheme ఉండదు. ఇది అద్భుతమైనటువంటి scheme. అందరికీ ఆరోగ్యం అంటే ఏంటి, అందరికీ హెల్త్ అంటే ఏంటి? ఇప్పుడు అసలు వైట్ రేషన్ కార్డు ఇంకా అడగరు ఎవరు, ఎందుకు అడుగుతారు? వైట్ రేషన్ కార్డు కేవలం అది హెల్త్ గురించే ఎక్కువ మంది హాస్పిటల్ హాస్పిటలైజ్ అయితే మనకు ఉపయోగపడిద్దని తీసుకుంటున్నారు తప్పితే ఆ బియ్యం కోసం ఎవరు చాలామంది తీసుకోరు. తీసుకున్నా కానీ బియ్యం అమ్ముకుంటారు, హెల్త్ కోసం ఉపయోగించుకుంటారు. అలాగే ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ కింద ఇప్పుడు దాదాపు ఒక కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు కుటుంబాలు ఉన్నాయని లెక్కేస్తున్నారు. వాళ్ళందరికీ హెల్త్ కార్డులు ఇస్తున్నారు. ఐదు కోట్ల మందికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందికి మీకు హెల్త్ ఉచితం, ఆరోగ్యం. సో ఇరవై ఐదు లక్షలు ఇంటికని అంటే మంచి స్కీమే కదా. సో రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నిజంగా చిరస్థాయిగా నిలిచిపోతారు ఈ scheme తోటి అని చెప్పి మనం భావించడానికి అవకాశం.
Okay. Okay sir, thank you so much.
Thank you.